హలో మామ నమస్తే. ఇలా వచ్చేసి రెండు బురకలను అయితే మనమైతే అరిటాకులను అయితే ఫ్రై చేయబోతున్నాం. మంచిగా కడిగినాకైతే చూపెడతాను గైస్. ఎట్లాగైతే కడిగాను క్లియర్గా మంచిగా నీట్గా అయితే కడిగాను. నీట్గా తెంపాను గైస్. చూడండి అరిటాకులు అయితే ఎలా ఉన్నాయో పెద్దగా.
చూడు గ్యాస్. ధనియాల పౌడరు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, నూనె, ఒక నిమ్మకాయ అయితే పిండుకుందాం. పిండుకొని మ్యారినేషన్ అయితే చేసుకొని పెట్టుకుందాం.
మ్యాగ్నెట్ అయితే చేసుకున్నాం గైస్.
నిమ్మకాయ.
ఇప్పుడైతే మొత్తం ప్యాకింగ్ అరిటాకులు అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. అరిటాకులు ప్యాక్ చేసినాక చూపెడతాను. మొత్తం చూపెట్టడం అయితే నేను ఒక్కనే అయితే ఉన్నాను కాబట్టి చూపెట్టలేదు గైస్. ప్యాక్ చేసుకుంటున్నాను. ఇట్లా కట్ చేసుకుని అయితే ప్యాక్ చేసుకుంటున్నాను.
గైస్. మొత్తానికి ఇలాంటి వైర్తో అయితే ప్యాక్ చేశాను. మనకి కాల్చినప్పుడు అయితే పోదు కాబట్టి చూడండి ఎలా ప్యాక్ చేసి.
ఎలా కాలుతుందో కాపాడి ఉంటారా కాలుతుంది మొత్తం కాలాక చూపెడతాను guys.
3 days later.
కాలుతుంది గైస్. కొంచెం పై ఆకులు మాడిపోతాయి గైస్ ఎప్పుడైనా, ఎందుకంటే లోపల అక్కడ తాళాలు పై ఆకులు అయితే కాలిపోతాయి. మొత్తం తీసినాక చూపెడతాను, కాలుతుంది తీసినాక చూపెడతాను. మొత్తానికి నిమ్మకాయలు అయితే పెట్టాను. చూడండి ఎలా కలిసాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్ మన ఛానల్ని.
తింటున్నాం నేను మా బాబాయ్ కలిసి.